ఏంటి <shabbati> <im> <laughs> <shabbati> సరే వంద రూపాయలు తీసుకో నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు నువ్వు యూట్యూబ్ లో ఫేమస్ అయిపోతావు ఓకే డిసెంబర్ నుంచి అమ్మ మానేస్తున్నా చెప్పు చెప్పుగా ఈ చిల్లర చిల్లరూపాలు చేస్తారా

క్లోజ్ ఏయ్ అస్సనా 35 లైన్ చేయి ఆది ఆది సూపర్ సూపర్ ఆ నవమ్మ కొంచెం చిన్నప్పమ్మ అదే ఊపిరి పిలుచుకో ఆ నా తచ్చిపడ అన్న ఊపరి ఎటపిచుకుంటాదో ఒక్క హే బాగా ఏడుస్తున్నావు ఓ వన్స్ వర్ కొంచెం పైకి ఆహా అలా అలా మేడం అక్కడ వాళ్ళు అంతలా ఏడుస్తున్నారు కదా మీరేందుకు కి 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 అన్న అవుతరు జనిపోయింది కదా నీనే ఎందుకు ఏడ్స్తానో యు బ్రెడి సారీస్ నీ సారీస్ ట్రై లేకపోతే

చాలా నాచురల్ గా ఆక్టేషన్ అమ్మ ఏమితాయ ఇది తెలియాలంటే మీకు ఆ ముందు దేవరాగల తెలియాలి దేవరా అంటే తాత జాన్విన్ చూసి జారిపోయావు కదా ఓ మసలాడి మాడుడు వాడు ఆ దూరం దగ్గండి నీ ప్రతాంత మాట్లాడతా కంగారు కంగరు పడకండి ఈ మధ్య ప్రేమ అగోరితో తిరిగి ఆత్మలతో మాట్లాడని నేర్చుకున్నాడు తీస్తాడు తీస్తాడు కంట్రీ మొత్తం తీస్తాడు కానీ డైరెక్ట్ అడుగుతున్నా ఎలా చెప్పు అంట చాలు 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 ఆస్తి పేపర్లు ఎక్కడ పెట్టాడు అడుగాలా ఈడు ఈడు కరెక్ట్ గా ఈడు కొడుకే తండ్రి చచ్చిపోయినాయి ఎంటనే ఏయ్ ఆస్తి పేపర్లు ఎక్కడ అని అడిగేటోడు అసలైన ఇండేట్ చన్ అంటే ఏడు ఈ తొంగినా కొడుకు కొడుకే కో ఆస్తి పేపర్లు ఎక్కడ పెట్టుకు చెప్పు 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 ఆ చెప్పునా కానీ ఏ ఏం దృశ్యం చెప్పేది ఆస్తి మొత్తం ఆయన పెద్ద కొడుకు దగ్గర ఉందంట అదేంటి ఈ కొడుక కాదమ్మా వన్నటి వరకు ప్రతి ఇంటికొక పెద్ద కొడుకు ఆ కొడుకు నాకు ఉన్నాడు అంటుండు అమ్మా మీ కొడుక అయ్యో నాయనా ఏయ్ ఏయ్ పారిపోవా అవును కదా అయ్యో